ఓరి దేవుడా, వర్షం పడుతుంది, పెద్ద తుఫాను వచ్చేలా ఉంది. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. ఇదిగో ఓ పిచ్చుక, ఇదిగో నిన్నే పిచ్చుక పిలిచేది.
దాని గొంతు విని పిచ్చుక తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది.
పిచ్చుక, నన్ను కూడా మీ ఇంట్లోకి రానివ్వు. నా గూడు కొట్టుకుపోయింది, అలాగే నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓ, నువ్వు నాకు ఏం చేసావని నేను నీకు సహాయం చేయాలో చెప్పు కాస్త.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది జీవితాన్ని గడిపే విధానం మిగిలిన పక్షులకన్నా భిన్నంగా ఉండేది.
పిచ్చి జంతువులు రోజూ గంటల తరబడి కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. అలాగే కష్టపడి వాటిని ఇంటికి తీసుకొని వస్తాయి. కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. కానీ నా లెక్క అందరికన్నా వేరే ఉంటుంది.
పిచ్చుక ఒక పండుని ఎంతో కష్టపడుతూ దాని కాళ్లతో పట్టుకుని అది గూటికి తీసుకురావడం ఆ కాకి చూసింది.
అరే పిచ్చుక, ఈరోజు నువ్వు రావడానికి చాలా ఆలస్యమైంది. ఎందుకని? నేను ఎప్పటినుండో నీకోసం ఎదురు చూస్తున్నా.
తప్పకుండా నా ఆహారం దొంగతనం చేయాలనుకోనుంటావు. అందుకే నాకోసం ఎదురుచూస్తున్నావేమో.
అరే, అలాంటిదేమీ లేదులే. ఇందాక మీ చిన్నతమ్ముడు నీ గూటి దగ్గరికి వచ్చి వెళ్ళాడు. తను చాలా ఏడుస్తున్నాడు.
ఏంటి, నా తమ్ముడు ఏడ్చుకుంటూ వచ్చాడా? నువ్వడగలేదా తనెందుకు ఏడుస్తూ వచ్చాడో అని?
నేను చాలాసార్లు అడిగాను. తర్వాత తను చెప్పాడు, మీ అమ్మవి రెండు రెక్కలు విరిగిపోయాయి అని. అలాగే అప్పుడు తను చివరి ఊపిరి పీల్చుకుంటుంది అని.
ఏమన్నావు నువ్వు? మా అమ్మ చివరిసారిగా ఊపిరి పీల్చుకుంటోందా?
ఈ మాట విని పిచ్చుకకి షాక్ తగిలినట్టయింది. దాని కళ్ళల్లో నీళ్లు నింపుకుని వెంటనే అక్కడ్నుండి ఎగిరిపోయింది.
<laughs> దీన్నే అంటారు ఎటువంటి కష్టము లేకుండా ఆహారం తినడము అని.
అలా అంటూ కాకి పిచ్చుక గూటి దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న యాపిల్ని ఆస్వాదిస్తూ తినడం మొదలుపెట్టింది.
వా, చాలా బావుంది. ఒకవేళ కష్టపడి తినుంటే ఇంత బావుండేది కాదేమో. <laughs>
అది సగం యాపిల్ ఆనందంగా తిని ఇంకా మిగిలిందేమో నేలమీద పడేసింది.
భోజనం అయిపోయింది. ఇక కాసేపు ఆనందంతో గడపాలి.
ఇలా అంటూ అది రెక్కలు విప్పి గాల్లోకి ఎగిరింది. ఇలాగే అది తన తెలివితేటల్తో అడవిలో ఉన్న జంతువుల్ని మోసం చేసేది. ఇదే అడవిలో ఒక కష్టపడే చీమ కూడా ఉండేది. ప్రస్తుతం కాకి నవ్వుకుంటూ ఒక చెట్టు కొమ్మమీద కూర్చుని అలాగే ఆ చీమను చూస్తూ ఉంది.
అయ్యో, ఈ శనగ ఎంత బరువుగా ఉందో! దీన్నిక్కడి వరకు తీసుకురావడంలో నా ప్రాణం పోయింది.
చీమ ఆ శనగని కొంచెం తినింది. ఇప్పుడు దాని బరువు కాస్త తగ్గినట్టనిపించింది. ఆ తర్వాత అది మళ్ళీ ఆ శనగని తీసుకుని గుహవైపుకి బయల్దేరింది.
అరే అరే చిట్టి చీమ, నువ్వేం చేస్తున్నావు? నువ్వు నీ కడుపు నింపుకున్నావు కదా, మరి మిగిలిన దాన్ని నువ్వు ఎక్కడికని తీసుకువెళుతున్నావు?
నేను రోజూ సగం ఆహారం తింటాను. మిగతా సగం మిగుల్చుకొని మా ఇంట్లో పెట్టుకుంటాను. మా ఇల్లు ఈ గుహలో ఉంది.
అసలు ఇదే పిచ్చి పని. అయినా సగం దాచుకొని పెట్టడం వల్ల లాభం ఏముంటుంది? దాన్ని మోసుకొని ఇంతవరకు తీసుకురావడంలో నీకు ఇబ్బందిగా ఉంది కదా.
ఉంటుంది, కానీ మనం రేపు మంచిగా ఉండాలంటే ఈ రోజు కష్టపడక తప్పదు కదా. ఎవరికి తెలుసు, ముందు ముందు ఒకవేళ ఏదైనా ఇబ్బందొచ్చి నేను ఆహారం కోసం వెళ్ళలేకపోతే అప్పుడు నేనేం తినాలి?
నీ ఆలోచనలు అనవసరమైనవి. నాది మాత్రం ఒకటే రూల్, ఆనందంగా తినడం, మిగిలింది పడేయటం అంతే.
అలా అంటూ అది అక్కడ్నుండి ఎగిరిపోయింది. ఇలాగే కొన్ని నెలలు గడిచిపోయాయి. అలాగే వర్షాకాలం వచ్చేసింది. ఒక పెద్ద తుఫాన్ రావడంతో పెద్ద పెద్ద చెట్లు కూడా కింద పడిపోయాయి. కేవలం లావుగా ఇంకా బలంగా ఉన్న చెట్లు మాత్రమే మిగిలాయి. కాకి దాని గూటిలో విశ్రాంతి తీసుకుంటోంది.
ఆహాహాహా! ఎంత మంచి గాలి వీస్తుంది. నేను ఇలానే పడుకొని ఉంటాను. ఎవరైనా ద్రాక్ష పళ్ళు తెచ్చి నా నోట్లో పెడితే ఎంత బావుంటుందో.
ఇంతలోనే ఒక పెద్ద గాలి రావడంతో దాని గూడు చెట్టు మీద నుండి పడిపోయింది. అలాగే అది కూడా నేలమీదకొచ్చి పడిపోయింది.
ఓరి దేవుడా! వర్షం పడుతుంది, పెద్ద తుఫాను వచ్చేలా ఉంది. నాకేం చేయాలో అర్థం కావటం లేదు.
దాని గూడు నీళ్ళల్లో కొట్టుకుపోవడం అది చూసింది. అలాగే మిగతా పక్షుల ఇల్లులు కూడా కొట్టుకుపోవడం అది చూసింది.
ఇదేంటి ఇలా జరిగింది? నేను ఎప్పుడూ దీని గురించి ఆలోచించనే లేదు.
వర్షం పెద్దగా పడడంతో అది ఎగరలేకపోతోంది. ఎదురుగాలి వేయడంతో అది ముందుకు వెళ్ళలేకపోతోంది. ఎంత ప్రయత్నించినా వెనక్కి వెళ్ళిపోతోంది.
ఇప్పుడు నేను ఎవరినైనా సహాయం అడిగితే మంచిదేమో.
ఇలా ఆలోచించి అది పిచ్చుక దగ్గరికి వెళ్ళింది. అది దాని తమ్ముడు చెక్కతో కట్టిన ఇంట్లో ఉంది.
ఇదిగో ఓ పిచ్చుకా, ఇదిగో నిన్నే పిచ్చుకా పిలిచేది.
దాని గొంతు విని పిచ్చుక తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది.
పిచ్చుకా, నన్ను కూడా మీ ఇంట్లోకి రానివ్వు. నా గూడు కొట్టుకుపోయింది, అలాగే నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఓ, నువ్వు నాకు ఏం చేశావని నేను నీకు సహాయం చేయాలో చెప్పు కాస్త.
నేను నేను కష్టాల్లో ఉన్నాను.
నువ్వారోజు మా అమ్మకి రెక్కలు విరిగిపోయాయని అబద్ధం చెప్పి నన్నెంత ఇబ్బంది పెట్టావు. నేను ఖాళీ కడుపుతో ఎగురుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు నీకర్థమవుతుంది, ఖాళీ కడుపుతో కష్టాలని ఎదుర్కోవడం, అలాగే కష్టపడి ఆహారం వెతుక్కోవడం ఎంత కష్టమో అని.
అలా అంటూ అది కాకి మొహం మీదే తలుపు వేసేసింది. ఇప్పుడు కాకికి అర్థమైంది తను చేసిన తప్పేంటో.
నేను మంచి పనులు చేయలేదు. అలాగే నా స్వభావం కూడా మంచిగా లేదు. అందుకే నాకెవ్వరూ సహాయం చేయడం లేదు.
ఇలా ఆలోచిస్తూ అది అక్కడ్నుండి ముందుకు వెళ్ళింది. అది ఆ చీమ దాని గుహ బయట నించుని ఉండడం చూసింది. దాని చేతిలో ఒక చెట్టు ఆకు ఉంది.
అరే చీమా, నువ్వేం చేస్తున్నావు?
నా గుహలో నేనెన్నో రోజుల నుండి దాచుకున్న ఆహారం ఉంది. ఈ నీళ్లు కూడా నా గుహ వైపే వస్తున్నాయి. అందుకే ఈ ఆకు సహాయంతో ఈ నీళ్ళని నా గుహ వైపుకు వెళ్లకుండా ఆపుతున్నాను.
నేను కూడా మీతో పాటు గుహలో ఉండొచ్చా చీమా?
తప్పకుండా మీరుండొచ్చన్నా. లోపల నేను చాలా ఆహారం నిల్వ ఉంచాను. వాటి సహాయంతో నువ్వు కొన్ని రోజుల వరకు గుహ నుండి బయటకు వెళ్లకుండా సంతోషంగా గుహలోనే ఉండొచ్చు. నేనెలాగూ ఈ తుఫాన్ తగ్గేంత వరకు ఇలాగే ఈ నీళ్ళని లోపలికి వెళ్లకుండా ఆపటానికి ఇలానే నిల్చొనుంటాను.
చీమ అన్న ఈ మాటలు విని కాకి మనసు కరిగిపోయింది.
నేను కనీసం నీకు ఒక్క సహాయం కూడా చెయ్యనే చేయలేదు. కాని నువ్వేమో నీ గుహలో చోటిచ్చి నాకు ఆహారం కూడా ఇవ్వబోతున్నావు. నువ్వు ఎంత మంచిదానివి.
మరింకేం చేయను కాకి అన్నా? నేనిది దాచిందే అందుకు కదా, కష్టాలలో పనికొస్తుందని. నేను తింటే ఏంటి, ఇంకెవరు తింటే ఏంటి?
కష్టం అలాగే పెద్ద మనసు చూసి నాకు కూడా నీతో పాటు కష్టపడాలి అనిపిస్తుంది. ఇప్పుడు చూడు నేనేం చేస్తానో.
అప్పుడా కాకి అక్కడ్నుండి ఎగురుకుంటూ వెళ్ళి ఒక రాయి తీసుకుని అక్కడికొచ్చింది. ఆ రాయిని చీమ ముందర పెట్టి మళ్ళీ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అలాగే అది ఇంకో రాయిని కూడా తీసుకొచ్చి చీమ ముందర పెట్టింది. అలాగే అది కొన్ని గంటలు కష్టపడింది. ఎక్కడైతే చీమ ఆకు తీసుకుని నించునుందో అక్కడ చాలా రాళ్లు జమయ్యాయి. ఒక గోడ తయారయ్యింది. నీళ్లు దాన్ని తాకి ముందుకు వెళ్ళిపోతున్నాయి.
భలే చేసావు కాకి అన్నా! మీరు చాలా పెద్ద గోడ కట్టేశారు. ఇంక ముందెప్పుడూ ఈ గుహలోకి నీళ్ళెప్పటికీ రాలేవు.
చీమ మాట విని కాకి చాలా సంతోషించింది. ఆ తర్వాత అవి రెండూ గుహలోపలికి వెళ్ళి భోజనం చేశాయి.
చాలా ఆనందం వస్తుంది. ఒకవేళ కష్టపడకుండా ఆహారం తిని ఉంటే ఖచ్చితంగా ఇంత ఆనందం అయితే వచ్చి ఉండేది కాదు.
కాకి ఈరోజు ఒక మంచి గుణపాఠం నేర్చుకుంది. మనం ఎప్పుడూ కష్టపడాలి. అలాగే ఎదుటివాళ్లక్కూడా సహాయం చెయ్యాలి అని. అప్పుడే కష్ట సమయంలో మనం ఒంటరిగా అలాగే బలహీనంగా ఉండం.
నన్ను వదిలేయండి. నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి? నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అన్నమాట. నువ్వొక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండేవి. కాని ఆ అడవిలో కొన్ని సంవత్సరాల నుండి వర్షాలు పడడం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి.
ఆ విషయంలో కంగారు పడుతూ ఒకరోజు అడవికి రాజైన సింహం జంతువులని సమావేశపరిచి ఇలా అంది.
నా ప్రియమైన అడవి ప్రజలారా, మీకు తెలుసు కదా, గత మూడు సంవత్సరాలుగా మన అడవిలో వర్షాలు పడ్డం లేదు. అందువల్ల అడవిలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి. ఒకవేళ ఇది ఇలాగే కొనసాగిందంటే మనం ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది. ఈ విషయంలో మీరందరూ నాకు సలహా ఇస్తారని నేను మీ అందర్నీ ఇక్కడికి పిలిపించి మాట్లాడదలుచుకున్నాను.
ఆ అడవిలో అన్నిటికైనా తెలివైన జంతువు ఏనుగు సింహరాజుతో ఇలా అంది.
అడవిని వదిలిపెట్టి వెళ్ళడం మన సమస్యకు పరిష్కారం కాదు మహారాజా. మనం అందరం కలిసి దీనికి ఏదో ఒక పరిష్కారం కనిపెట్టాలి.
కాని మన దగ్గర ఇది తప్ప ఇంకో దారి కూడా లేదు కదా. ఇక ముందు మనం ఇంకేం చేయగలం? ఇంతకీ నీళ్లు లేకుండా మనం ఇంకా ఎన్ని రోజులు ప్రాణాలతో ఉండగలం?
మన అడవికి ఉత్తరం వైపు ఒక చెరువు ఉంది. అది చాలా పెద్దది. అక్కడ ఎప్పుడూ మంచు నిండి ఉంటుంది. మనం అందరం అక్కడికి వెళ్ళి నీళ్ళెందుకు తాగకూడదు?
నీకు తెలుసు కదా, ఆ చెరువు పైన ఎన్నో సంవత్సరాల నుండి దెయ్యాల నీడుందని. ఇప్పటివరకు అడవిలో ఏ జంతువు కూడా అక్కడికి నీళ్లు తాగడం కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి రానే రాలేదు.
ఇవన్నీ కట్టుకథలు మహారాజా. నేను ఈ మాటల్ని నమ్మను. ఒకవేళ మీరు ఆజ్ఞ ఇస్తే నేను స్వయంగా వెళ్ళి ఈ చెరువులోని నీళ్ళని తాగాలనుకుంటున్నాను.
నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, కాని ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒకవేళ నీకేమైనా జరిగిందంటే అందుకు నేనేమాత్రం బాధ్యుణ్ణి కాదు.
మీరు దాని గురించి కంగారు పడకండి. నేనిప్పుడే ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ చెరువులోని నీళ్లు తాగుతాను. నిజానికి నేను దయ్యాలు భూతాల్లాంటివి నమ్మను. కానీ ఒకవేళ నాకు అక్కడ ఏదైనా దయ్యం కనిపించిందంటే నేను ఆ దయ్యాన్ని నా అడవిలో ఉన్న జంతువులందరి ప్రాణాల కోసం ప్రార్థిస్తాను.
అలాగే మేమందరం నీకోసం ఇక్కడే ఎదురుచూస్తూ ఉంటాం. అలాగే నువ్వు క్షేమంగా తిరిగి రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.
ఏనుగు దేవుడి పేరు తలచుకుని అడవిలో ఉత్తర దిక్కుకి బయల్దేరింది. కాసేపటికి ఏనుగు ఆ చెరువు దగ్గరికి చేరుకుంది. అక్కడ విచిత్రమైన మంచు ఉంది. ఆ ఏనుగు తన తొండంలో నీళ్లు నింపుకున్న వెంటనే అక్కడ ఒక నల్లటి పొగ వ్యాపించింది. చూస్తూ ఉండగానే ఆ పొగలో నుండి ఒక భయంకరంగా క్రూరంగా కనిపించే దయ్యం ఏనుగు ఎదురుగా వచ్చి నించుంది.
నీకెంత ధైర్యం ఉంటే నువ్వు నా చెరువులోని నీళ్ళని తాగుతావు?
ఈ చెరువు మా అడవి ప్రజల కోసం ఉంది. మేము చాలా రోజుల నుండి దాహంతో ఉన్నాము. నన్ను తాగనివ్వు.
<laughs> నీకు చావంటే అసలు భయం లేదా?
నీళ్లు తాగపోతే ఎలాగో ఏదో ఒక రోజు మేము చనిపోతాము.
ఇంతలోనే ఆ దెయ్యం ఒక అందమైన స్త్రీలాగా మారిపోయింది.
నేను నిన్ను కేవలం పరీక్షిస్తున్నాను. ఈ రోజు వరకు ఇక్కడికి నీళ్లు తాగటానికొచ్చిన జంతువులందరూ నన్ను చూసి భయపడి అడవిని వదిలేసి అవన్నీ కూడా పారిపోయాయి. అలాగే అడవిలో ఈ పుకారు వ్యాపించింది, ఈ అడవిలో దయ్యముందని.
కానీ ఇంతకీ నువ్వెవరివి?
నేనీ చెరువుకి దేవతని. ఈ చెరువు నాది. నీ ధైర్యం చూసి నాకు చాలా సంతోషం వేసింది. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాని నాకు ఒక షరతుంది.
ఇంతకీ ఏంటది?
చెప్తానుండు.
ఇలా అంటూ ఆ అందమైన స్త్రీ తన చేతులు ముందుకు చాపింది. తన చేతుల నుండి తెల్లటి కాంతి బయటికొచ్చింది. ఆ తెల్లటి కాంతి నుండి ఒక అందమైన కొంగ వచ్చి ఏనుగు పక్కన నించుంది.
తను నా స్నేహితుడు. తనకి అడవంతా తిరగాలనుంది. ఈ కొంగని నువ్వు మీ అడవికి తీసుకుని వెళ్ళు. ఇదొక మాయావి కొంగ. తను అడవిలో కాల్పెట్టిన వెంటనే మీ అడవికి అదృష్టం కలుగుతుంది. కాని ఒకటి గుర్తుపెట్టుకో, ఎవ్వరూ కూడా పొరపాటున ఈ కొంగకి హాని చేయాలని చూడకూడదు మరి. నా కొంగకి అడవిలో తృప్తి తీరిన తర్వాత నేను దీన్ని తీసుకుని వెళ్ళిపోతాను.
ఇలా చెప్పి చెరువు దేవత మాయమైపోయింది. ఏనుగు కొంగని తీసుకుని సింహం దగ్గరికి చేరుకోబోతుండగానే ఆకాశంలో నల్లటి మబ్బులొచ్చాయి. అలాగే వర్షం పడటం మొదలయ్యింది. అడవిలో ఎండిపోయిన చెరువులు నిండిపోయాయి. ఏనుగు జరిగిన సంఘటన మొత్తం సింహరాజుకి చెప్పింది.
ప్రియమైన నా అడవి ప్రజలారా, ఈ రోజు నుండి మనమందరం కలిసి ఈ కొంగని జాగ్రత్తగా చూసుకుందాం. అలాగే ఈ రోజు నుండి ఈ కొంగ ఏనుగుతో కలిసి తన నివాసంలోనే ఉంటుంది.
ఇక ఆ రోజు నుంచి ఆ కొంగ ఏనుగుతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆ కొంగ ఏనుగు అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులతో కలిసిపోయింది. అది రోజూ ఏనుగుతో ఆడుకుంటూనే ఉండేది. అలాగే అది ఎక్కడికి వెళ్తే అక్కడ చుట్టుపక్కలంతా వాతావరణం పచ్చగా అయిపోయేది. కాని అడవిలో ఉన్న జంతువులకి తెలీదు, ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఆ కొంగపైన కన్నేసి ఉంచాడు అని. ఒకరోజు ఆ మాయావి కొంగ ఒంటరిగా అడవిలో తిరుగుతూ ఉండగా ఆ వేటగాడు చెట్టు మీదికి ఎక్కుతూ తనని చూస్తూ ఇలా అన్నాడు.
ఈ కొంగ ఈ అడవికి చెందింది కాదనే విషయం తెలుసు. కాని ఈ కొంగలో ఏదో విశేషం అయితే తప్పకుండా ఉంది. తను ఎక్కడికి వెళ్ళినా అడవిలో అక్కడ వాతావరణం అంతా పచ్చగా మారిపోతుంది. పట్నంలో దీనికి చాలా డబ్బులిస్తారు. అయినా ఈ కొంగ ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా అడవిలో జంతువులన్నీ చాలా హుషారుగా మారిపోయాయి.
ఈ మాట అంటూ వేటగాడు చెట్టుపైనుండి కొంగ మీదికి తన వలని విసిరాడు. పాపం మాయావి కొంగ వల లోపల నుండి తనని తాను కాపాడుకోటానికి గిలగిలా కొట్టుకుంటుంది. వేటగాడు వెంటనే చెట్టు మీద నుండి దూకి ఆ కొంగ కాళ్ళని కట్టేశాడు.
ఆ వేటగాడు ఆ కొంగని ఒక గుహలోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆ గుహలో ఎన్నో రకాల అడవి జంతువులు దారుణమైన పరిస్థితుల్లో అక్కడ కట్టబడి ఉండడం ఆ కొంగ చూసింది. వేటగాడు కోపంగా కొంగతో ఇలా అన్నాడు.
చాలా రోజుల నుండి నీ పైన కన్నేసున్నాను. చాలా కష్టంగా నువ్వు నా వలలో చిక్కుకున్నావు. నిన్ను అమ్మేస్తే వీటన్నిటికన్నా ఎక్కువ డబ్బులు దొరుకుతాయి నాకు.
నన్ను వదిలేయండి, నన్ను వెళ్ళనివ్వండి. ఇది ఏమాత్రం మంచిది కాదు.
ఏంటి, నువ్వు మనుషుల భాష కూడా మాట్లాడుతున్నావు? అంటే దీని అర్థం నా అనుమానం నిజమే అనమాట. నువ్వొక మాయావి కొంగవి. నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అమ్మేస్తాను.
ఇంకోవైపు అడవిలో కొంగ కనిపించకపోవడంతో అడవిలో గందరగోళం మొదలయ్యింది. సింహరాజు ఏనుగువైపు చూస్తూ కోపంతో ఇలా అంది.
నువ్వు పాపం ఆ కొంగని జాగ్రత్తగా చూసుకోలేకపోయావు. నీకు తెలుసా, ఒకవేళ తను దొరక్కపోతే చెరువు దేవత ఈ అడవిని ఖచ్చితంగా నాశనం చేసేస్తుంది.
నన్ను క్షమించండి మహారాజా, నేను కాసేపు నిద్రపోయాను. కానీ నాకు తెలిసినంతవరకు అడవిలో ఉన్న జంతువులలో ఎవరు కూడా కొంగకు హాని చేయాలనుకోరు. తప్పకుండా ఇది ఒక వేటగాడి పని అయి ఉంటుంది, ఒక మనిషి పని.
అలా అయితే మరిక్కడ నిలబడి నా మొహం ఏం చూస్తున్నావు? వెళ్ళు, వెళ్ళి ఆ వేటగాణ్ణి వెతకండి. తను అన్యం పుణ్యం ఎరుగని ఆ అమాయకపు మాయావి కొంగని ఎన్ని తిప్పలు పెడుతున్నాడో ఏమో, వెతకండి.
సింహరాజు మాట విని అడవిలో ఉన్న జంతువులన్నీ కొంగను వెతకడం మొదలుపెట్టాయి. ఇంకోవైపు ఆ వేటగాడు అడవి నుండి ఆ కొంగని తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యాడు. చూస్తూ ఉండగానే ఇంతలోపే అక్కడికి ఇంకో వేటగాడు కూడా వచ్చాడు. ఆ వేటగాడి వైపు చూసి గన్ను గురిపెడుతూ ఇలా అన్నాడు.
అరే మర్యాదగా నా మాయావి కొంగని నాకిచ్చేరా బంటి.
నీకు బుర్ర పాడైందా ఏంటి? నువ్వు కాముగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నేనే దీన్ని పట్టుకున్నాను, అందుకే నేనే దీన్ని అమ్ముతాను.
ఒకవేళ గనక మర్యాదగా నా కొంగను నాకు ఇవ్వకపోతే ఇప్పటికిప్పుడే నేను నిన్ను కాల్చి పడేస్తాను. ఇలా చూడు బంటి, నువ్వు పట్టుకున్న జంతువులన్నింటినీ కూడా పట్నం తీసుకుని వెళ్ళి ఎక్కడైనా అమ్మేసుకో, నాకేమి అభ్యంతరం లేదు. కానీ ఈ మాయావి కొంగ మాత్రం నాకు కావాలి.
ఆ వేటగాళ్ల ఇద్దరి మధ్యలో దారుణంగా గొడవ మొదలయ్యింది. ఒక వేటగాడి చేతిలో గన్నుంది. అతను కోపంతో ఇంకో వేటగాడి గుండెల మీద ఫైర్ చేశాడు. ఇంతలోనే ఉన్నట్టుండి ఆ కొంగ కళ్ళల్లో నుండి తెల్ల కాంతి బయటికొచ్చింది. అలాగే ఆ గన్లో బుల్లెట్టు ఒక పల్లీపప్పులాగా భూమిపై పడిపోయింది. కొంగకున్న వల కూడా మాయమైపోయింది. ఇది చూసి వేటగాడు చాలా భయపడిపోయాడు.
అయ్యో, ఇది చాలా ప్రమాదకరమైన కొంగ, ప్రాణాలు కాపాడుకోండి, పారిపోండి.
ఇలా అంటూ వేటగాడు భయపడుతూ అక్కడ్నుండి పారిపోయాడు.
హ? నువ్వు చాలా సులభంగా గన్లో ఉన్న బుల్లెట్తో చేసిన దాన్ని తిప్పికొట్టావు. అలాగే నీ వల్ల దానంతటా అదే మాయమైంది. అంటే దీనర్థం ఒకవేళ నువ్వు తలుచుకునుంటే ఎప్పుడో పారిపోయేదానివి. మరి నువ్వు ఎందుకు పారిపోలేదు?
విషయం అది కాదు. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటాడో నా లోపలున్న శక్తులు అప్పుడే పనిచేస్తాయి.
అలా అయితే నువ్వు నా ప్రాణాలను ఎందుకు కాపాడావు? నేను నీతో ఎంతో దారుణంగా ప్రవర్తించాను. చివరికి నేను నిన్ను పట్నం తీసుకెళ్లి అమ్మేయాలని కూడా అనుకున్నాను కదా.
ఎదుటి వాళ్ళ ప్రాణాలు కాపాడటం మనందరి కర్తవ్యం. మనం తప్పకుండా మన కర్తవ్యాన్ని పూర్తి చేయాలి. నువ్వు నాతో ఎంత దారుణంగా అయినా ప్రవర్తించి ఉండొచ్చు, కానీ నేను ఎప్పటికీ నీతో అలా చెయ్యలేను.
కొంగ మాటలు విని వేటగాడు కన్నీళ్లు కార్చడం మొదలుపెట్టాడు. అంతేకాదు, అతనికి చాలా బాధ కూడా కలిగింది.
నువ్వు ఇలా అడవి జంతువుల్ని పట్టుకోవడం ఆపేయాలి. ఇవి కూడా ఒకరి బిడ్డలే. నీకు ఎవర్ని బలవంతంగా పట్టుకొని వాళ్ళ కుటుంబం నుండి దూరం చేసే అధికారం నీకు అస్సలు లేదు, అర్థమవుతుందా?
నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను. ఈ రోజు నుండి నేను ఎవరినీ వేటాడను.
ఇలా అంటూ ఆ వేటగాడు అక్కడ బంధించి ఉన్న జంతువులన్నిట్నీ విడుదల చేసేశాడు. ఇంతలోనే మాయావి కొంగ బయట అడవి జంతువులన్నీ అటువైపే పరిగెడుతూ రావడం గమనించింది. వేటగాడి గురించి జంతువులకు తెలిసిపోయింది అని కొంగకి అర్థమైంది. కొంగ వేటగాడితో ఇలా అంది.
ఈ గుహలో ఇంకో తలుపు కూడా ఉంది. నువ్వు అందులో నుండి పారిపో, లేదంటే వీళ్ళందరూ నిన్ను చంపేస్తారు. నువ్వు మరీ అంత చెడ్డవాడివి కాదు.
మాయావి కొంగ మాట విని వేటగాడు ఏడుస్తూ ఇలా అన్నాడు.
నువ్వు నువ్వు నిజంగానే చాలా మంచిదానివి. ఒకవేళ నువ్వు మనిషివయ్యుంటే నేను నిన్ను ఎప్పటికీ వదలకపోయేవాణ్ణి.
ఇంకా త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఆ వేటగాడు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు తర్వాత నుండి అతను వేటాడ్డం మానేశాడు. కొన్ని రోజుల తరువాత చెరువు దేవత మాయావి కొంగని తిరిగి తీసుకువెళ్ళిపోయింది.